జనసేన పర్యటనలో జనసేన నాయకులు పేట బ్రదర్స్ మిత్ర బృందం జనసేన పర్యటనలో భాగంగా తొట్టంబేడు మండలం శివనాథపాలెం పంచాయతీలోని రామలింగాపురం గిరిజన కాలనీలో పర్యటించడం జరిగింది. అక్కడున్న గిరిజనులు మాకు చాలా ప్రధానమైనటువంటి సమస్య రోడ్డు. ఎందుకు అని అంటే దాదాపుగా యాభై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, మా గ్రామానికి రోడ్డు సదుపాయం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డోలి మూటలు కట్టుకొని వెళ్లేటటువంటి గిరిజన కాలనీలకు పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయించారు. అది చూసినప్పటి నుంచి మాకు ఖచ్చితంగా రోడ్డు ఏర్పాటు చేస్తారని మాకు ఒక బలమైన నమ్మకం కలిగింది. ఎలాగైనా మాకు రోడ్డు నిర్మాణం జరిగేలా చేయాలని అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, తేజ, మణి, ప్రదీప్ కుమార్, నవీన్, చందు, మునిచంద్ర, గోపి, కన్నలి చందు తదితరులు పాల్గొన్నారు.
లో జనసేన పార్టీ తరపున జనస జనసేన పర్యటనలో భాగంగా ఈరోజు తొట్టంబేడు మండలం శివనాథపాలెం పంచాయతీకి సంబంధించినటువంటి రామలింగాపురం ఎస్టీ కాలనీని పర్యటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు దాదాపుగా యాభై రెండు సంవత్సరాల నుంచి ఇదే గిరిజనుల కాలనీలో నివాసం ఉంటున్నారని తెలపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు మొత్తం కూడా వాళ్ళు చెప్పినటువంటి ప్రా ప్రాథమికమైనటువంటి ప్రథమ సమస్య ఏదైతే ఉందంటే, ఇక్కడ దాదాపుగా మెయిన్లో ఉండేటువంటి రోడ్లో నుంచి ఈ గిరిజనుల కాలనీకి రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ వరకు దూరం అనేది ఉంది. ఈ రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ దూరం మొత్తం కూడా సరే ఇంతవరకు మాకు రోడ్డే లేదు. ఖచ్చితంగా ఈ రోడ్డు ఏదైతే ఉందో మాకు వేయిస్తే చాలా వరకు రుణపడి ఉంటాము ఈ ప్రభుత్వానికని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు చెప్పినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏమన్నానంటే, ఈ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అయినప్పటి నుంచి ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాలకు కూడా సరే, కొండల్లో ఉండేటువంటి ప్రాంతాలకు కూడా ఈ యొక్క రోడ్డు లేనటువంటి విలేజ్లో కూడా సరే, గ్రామాలకు కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయించినారు. అదేవిధంగా మా ఊరు కూడా రోడ్డు వేస్తే బాగుంటుందని చిన్న ఆశ అనేది మేము వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన దృష్టి దాకా తీసుకొని పోయి మాకు ఈ రోడ్డు ఎలా అయినా సరే ఈ సమస్య పరిష్కరించే దిశగా చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ పర్యటన ద్వారా మమ్మల్ని కోరుకోవడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా కూడా సరే ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో ఈ సమస్యను పూర్తిగా తెలుసుకొని దీని పట్ల ఉండేటువంటి ఏమేమి వివరణ ఉందో మొత్తం కూడా తెలుసుకున్న తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి సమ ఈ సమస్యకి పరిష్కారం కూటమి ప్రభుత్వంలో చేస్తామని ఇక్కడ ఉన్న వాళ్ళ అందరూ కూడా సరే హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది కూటమి ప్రభుత్వంలో నెరవేర్చేలాగా కృషి చేస్తామని కూడా తెలపడం జరిగింది. జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై ఎన్డీఏ.
జై హింద్.
జై.